సార్ ఈ కాయ చూడండి సార్, సైజు, దీని కలరు, ఇది ఎంత మస్తు ఉన్నది చూడండి. ఒక్క తాళ్ళు లేదు, ఒక తోడిన ఊడింది లేదు. ఇట్లా ఏ వరంగల్ పోని, ఖమ్మం పోని సార్, ఏ మార్కెట్ అయినా జెండా పాట ఇదే సార్. ఫస్ట్ ఎంత లాట్లు ఉండని 10 బస్తాలు చేస్తారు అది అంటారు, కానీ 150 బస్తాలు అది రాసి అయినా ఇదే జెండా పాట సార్, హై రేటు. రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు బానోత్ అమ్రు అండి. గాజ్యతండ మాది, మా గ్రామం నల్లెల్లండి, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా సార్. భరోసా అని కంపెనీ 828 కర్షక్ వాళ్ళ సీడ్ అని ఇది 2 ఎకరాలు వేసినాం సార్. ఈ నారు నర్సరీలో సాదుకున్నాం సార్. సాది మేము ఎట్లా చేసినాం అంటే సారు, తాడుతో వేయక సాల్ తోట వేసినాం సార్. సాల్ తోట వేస్తే మాకు దిగుబడి బాగా వచ్చేది, మాకు కొద్దిగా అనుభవం ఉంది సార్. ఇంతకుముందు వీడియో తీసినాం సార్, పచ్చి తోట అప్పుడు తీసినాం సార్. ఈ మొత్తం జిల్లాలు మన వరంగల్ 3-4 జిల్లాలో రైతులు రోజు ఫోన్ చేస్తారు సార్, ఇది ఏమి విత్తనం ఏమి విత్తనం అని. ఒక 4 రైతులు వచ్చి కూడా కలవలా చూసిపోయారు సార్. ఇక్కడ వాళ్ళు ఇక్కడ దగ్గర ఆదిలాబాద్ నుంచి కూడా కార్లా వచ్చి చూసిరు సార్. ఒక 30 మంది వచ్చి కూడా చూసిపోయారు. ఇది మస్తుగా ఉన్నది సార్, కలర్ బాగుంది, తాళ్ళు లేదని వాళ్ళు కూడా చెప్పిపోయారు సార్. ఈ ఫస్ట్ క్రాప్ సార్ మాది. ఈ రోజు బస్తాలు దొక్కినాం. ఇగో ఇది 60 బస్తాలు లాట్ సార్. ఇవాళ దొక్కినాం, 60 బస్తాలు దొక్కినాం. ఇగో ఇంకా ఒక 60 బస్తాలు రాసి ఉంది సార్. ఇది ఒక 15 బస్తాలు 20 బస్తాలు అవుతాయి సార్. ఇది అది దగ్గర 75-76 క్వింటాలు అవుతుంది సార్. మొత్తం కలిపి బస్తాలు అవి కలిపితే 75 క్వింటాలు అవుతాయి సార్. 75 క్వింటాలు దానికి అవుతుంది. అయితే సార్ ఇది బాగా కాసుడు దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు, తాలకాయ అసలుకే లేదు సార్. ఇది తాలకాయ లేదు, కలర్ చూడు నూనె రాసినట్టుగా ఉంది సార్. ఈ ఆటికి ఇలా తాలకాయ లేదు, ఒక్క కింటకు 5 కిలోలు కూడా తాలకాయ లేదు సార్. తాలకాయలు అక్కడ ఉన్నాయి సార్. 3 బస్తాలు కూడా కాదు, 2 బస్తాలు నర అవుతుంది. అగో అది 2 బస్తాలన్నర అయింది సార్ తాలు. ఇది కలర్ చూసి ఏ రైతు అయినా ఎప్పుడైనా విత్తనం వేసుకుంటే చాలా బాగుపడతారు సార్. ఇది ఎకరం 35-36 క్వింటాల పైనే కానీ తక్కువ ఉండదు. ఇక రాసి 60 బస్తాలు తొక్కినాం సార్. ఇంకా 60 బస్తాలు ఇది రాసి ఇక అది మళ్ళీ 20 బస్తాలు అది ఉంది సార్. ఇది ఫస్ట్ క్రాప్. మళ్ళీ నెక్స్ట్ తోటలో 15 క్వింటాలు అవుతాయి సార్. ఇప్పుడు అది తోటలో కాసింది, పచ్చికాయ బాగుండేది, అప్పుడు వీడియో తీసినప్పుడు బాగున్నది. ఇప్పుడు అది ఇంకా 15 క్వింటాలు అవుతుంది సార్. ఇంకా మిర్చి అది ఇది మాత్రం ఏ రైతు సోదరులైనా కానీ ఇది ముందుకు ఇది వేసుకుంటే మస్తు లాభపడతారు సార్. రేట్లు ఉండాలి కానీ అలా 23, 24 ఉంటే మనం దగ్గర లక్షలు కాదు కోట్ల వ్యాపారం. 10 ఎకరాలు వేసినోడు అగో ఆస్తిగా పడతారు సార్. దీని పేరు భరోసా సార్, కర్షక్ వాళ్ళ సీడు భరోసా. ఇది దీని నెంబరు 828 సార్. ఈ మిర్చి మాత్రం ఇది కంపల్సరీ ఏ రైతు అయినా వేసుకోవాలి సార్. ఇది వేసుకుంటే చాలా లాభపడతారు. వేరే రకాలు వేసిర్రు, చాలా తేడా ఉంది సార్. మాది వేరే రకాలకు ఈ భరోసా రకానికి దీనికి చాలా తేడా సార్. ఒక ఎకరానికి 15-16 క్వింటాల కంటే పెచ్చు సార్. ఇది ఎక్కువ తక్కువ తగ్గుడు లేదు. దానికి ఇక నల్లి వచ్చి గుబ్బ రోగం కానీ దీనికి గుబ్బ రోగం కూడా లేదు. మొత్తం క్లియర్ తోట. అప్పుడు వీడియో చూపించిన పచ్చి చెట్లకు చూడండి, ఒక్క చెట్టు గుబ్బ కూడా రాలే. ఈ నాణ్యత ఎలా ఉంది చూడండి. ఇప్పటికైనా నూనె రాసిన అడక ఎట్లా ఉంది, మెరుస్తుంది, జగ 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 మెరుస్తుంది. ఇది నాణ్యం చూడండి సార్. ఈ కలరు, కాయ సైజు మస్తు సైజు ఉన్నది. ఇట్లా గింజలు కూడా 100 నుంచి 107, 116, 116 గింజలు దానిక గింజలు కూడా ఉన్నాయి సార్. గింజ ఎక్కువ ఉన్నందువలన ఇప్పుడు కాంటా కూడా 47, 48 కిలోలు వచ్చింది. ఇట్లా చూస్తే మనకు బస్తాలు కూడా కాయ ఎక్కువైంది. ఇది మాత్రం మస్తుగా ఉన్నది. ఇప్పుడు గింజ ఎక్కువ వలన 48 కిలోలు ఉంది ఒక బస్తా. అప్ప ఈ తొడిమే చూడండి సార్, ఏది అయినా తొడిమే పెట్టండి సార్. ఏ చెట్టు ఏదైనా ఒక తొడిమే కూడదు. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఎట్లా అంటే ఒక్క బస్తా ఆల్రెడీ తొక్కినాం సార్. 40 నుంచి 46 బస్తాలు కిలో అవుతాయి సార్. అయితే అది బస్తాలు 60 బస్తాలు దొక్కినాం, ఇంకా 60 బస్తాలు దొక్కాలి. అవి ఒక 15-20 బస్తాలు ఈ కలిపితే మొత్తం 75, 76 క్వింటాలకు 7 క్వింటాల దాకా అవుతుంది సార్. ఆ నమ్మకం మాకుంది. ఆల్రెడీ జొక్కి కూడా మేము దొక్కినాం సార్. 46 పైనే ఉన్నాయి ఒక్కొక్క బస్తాలు. తూకం కూడా మస్తు ఉన్నది సార్. ఇది వేసుకోవాలి రైతు సోదరులకు, ఇది వేసుకుంటే మస్తు ఉన్నది. చూడండి సార్, ఇగో ఒకసారి ఇది చూడండి సార్. ఇగో నెంబర్ వేసిన సార్. ఇగో ఇప్పుడు ఇది ఏసీలో పెట్టుకుందామని ఇగో నెంబర్ 60 బస్తాలు సార్. లాట్ నెంబర్ కూడా చూడండి. ఇగో సార్ 60 బస్తాలు, 60 నెంబర్ వేసుకున్నాం సార్. ఇగో ఈ బస్తాలన్నీ అయ్యే సార్. ఈ యొక్క 60 అవుతాయి సార్. ఇగో నా నీలేడు ఉన్నది రాసి చూడండి సార్. చుట్టూ తిరిగితే ఒక నిమిషం నర పడుతుంది. అడుగు తిరిగి ఈ రాసి ఆగబడుతుంది. ఎంత ఎత్తు ఉంది, ఎంత మస్తు ఉన్నది సార్. ఈ కాయ చూడండి సార్, సైజు, దీని కలరు, ఇది ఎంత మస్తు ఉన్నది చూడండి. ఒక్క తాళ్ళు లేదు, ఒక తోడిన ఊడిన లేదు, ఏది లేదు, మస్తు ఉన్నది సార్. ఇది వేసుకోవాలి ప్రతి ఒక్క రైతులు. ఇక ఫోన్ చేయకుండా నన్ను అడగకుండా ఇది వేసుకుంటే భరోసాని నెంబర్ వేసుకుంటే పక్కా ఉంటుంది. మీరు చిన్న బాగుపడే రోజులు రావాలంటే కంపల్సరీ భరోసా వేసుకోవాలి సార్. చూడండి సార్ ఎట్లా ఉంది. దీనికైతే రాసి వదిలిపెట్టి నేను ఎటు పోకుండా దీనికే చూసుకుందా ఉందా అనుకున్నా సార్. ఇన్నాళ్ళు మేము అది ఇది వేసుకున్నాం వేరే రకాలు, కానీ దానికంటే డబల్ మెజార్టీ సార్. మార్కెట్లో ఏ వరంగల్ పోని, ఖమ్మం పోని సార్, ఏ మార్కెట్ అయినా జెండా పాట ఇదే సార్. ఫస్ట్ ఎంత లాట్లు ఉండండి, 10 బస్తాలు చేస్తారు అది అంటారు, కానీ 150 బస్తాలు అది రాసి అయినా ఇదే జెండా పాట సార్. హై రేటు అందరు పక్కోళ్ళకు తక్కువైంది, 10-10 క్వింటాలు ఎకరానికి తగ్గినాయి కదా, వాళ్ళకి లాస్ ఉంటుంది సార్. మనకు ఎక్కువ పండేది కాబట్టి ఆ లాసు దీనికి ఈ బరాబర్ అవుతుంది అన్న. నాకైతే లాస్ లేదు, ఇక లాభమే, లాభం సార్, లాభం. కర్షక్ భరోసా వారి ఇంతలో వేసుకోవాలి సార్. మాకు ఈ సీడ్ ఇచ్చిరు, కర్షక్ సీడ్ భరోసా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మిర్చి రేటు పోయినాక కూడా దీని రేటు బాగా వస్తుంది సార్. ఇప్పుడు నాతోటి పండించే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు రైతులు ఈ లాభం పొందాలని నేను మరీ మరీ కోరుతున్నా.